నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రాబో మహాశివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఈరోజు ఉదయం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి వీచేసి దేవస్థానంలోని పలు చోట్ల పరిశీలన చేశారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయాన్ని సుందరీకరణ కొరకు లైటింగ్స్, ఫ్లవర్ డెకరేషన్, క్యూ లైన్లో భక్తులకు సౌకర్యాల కొరకు పరిశీలించి దేవస్థాన ఇంజనీరింగ్ శాఖ అధికారులకు తగు సూచనలు జారీ చేశారు.
दिया ना अंदर थोड़ा एक दो लगाया था अंदर ये रखा था तो क्या ఇది కాకుండా గవర్నమెంట్ ఇదంతా वो भी देखो क्या निकाला నువ్వు కూడా రా. ఏం చూడు అంటే పరపడలేదు. ఈ విషయాలు అవి ఇవి అన్ని మసాలా ఇక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది.
మిగతా క్లీన్ చేస్తాం. మిగతాది ఏం చేస్తామంటే ఒక బయట ఎంతసేపు పడుతుంది? మీరు హాఫ్ అన్ అవర్ అయింది ఎంటర్ అయ్యి మీరు బయట పోయి ఎంతసేపు పడుతుంది? ఇంకేమన్నా తీసుకుంటారు కాదు. స్వామి కారణం అయితే శివకారణం దీన్ని కట్టి ఎందుకంటే
Fifty, fifty,
fifty years coming, fifteen fifteen send them here. So I just want to know your backup so we, so that we can give you I D cards, permanent I D cards for you. Uh, you can put your photograph and you can uh, have it from our temple side. Okay?
Thank you so much. The, the best. Thank you so much. Thank you.
హ్యాపీగా చేసేయండి, నీట్గా క్లీన్ చేయండి. ఇది కూడా నీళ్ళు పడుతుంది, ఆరదు.
మనీ పర్సులు, హ్యాండ్ బ్యాగ్స్, మీ ఆభరణాలు, మీ చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అవి మిర్చి ఇది అందరి సేవే ఉండాలి. It's summer
వెళ్ళేటప్పుడు మీ సెల్ ఫోన్లు, లగేజీ బ్యాగులు.
కాలుతున్నాయి.
సమ్మర్కి వేసారు.
ఇది ఇంకా పని స్టార్ట్ కాలేదు సార్.
అంతే అక్కడ అయిపోయింది సార్, ఇంక లాస్ట్
మొత్తం బ్రష్ పెట్టి రుద్ది ఓకే చేయాలి. ఇక్కడ గేట్ పెట్టేద్దాం. ఇక్కడ గేట్ పెట్టేసి ఈ తెల్లలు వస్తారు కదా, వాళ్ళు కూర్చొని నమస్కారం మినిట్ ఎవ్రీ, ఎందుకంటే we don't know how much time it గుంటే ఎంత ఎంత టైం పడుతుంది తెలియదు.
అలాగే సార్.
ఆ నుంచి గంట అయింది,
దీన్ని తగ్గించాలని చేయాలన్నా మనకు బీమ్ ఒకటి స్టోన్ బీమ్ పాత వచ్చింది సార్.
గంట గంట.
एट एम एम का प्लाई लगा के वाटर प्रूफ वाला, उसके ऊपर प्लाई लगा के।
శానిటైజేషన్ సామాన్ అంతా కనిపిస్తా ఉన్నారు. But you have to- ఏమండి ఎవరన్నా పచ్చళ్ళు రుచులు బాగున్నాయి, బాగుందా? బాగుందా? ఏ ఊరన్నా? బాగానే ఉంది. ప్రమాణం ఉమ్. ప్రమాణం పైకి పైకి కింద కింద సుబ్రహ్మణ్యం పడుతుంది.
అట్లే సార్.
సో మనం ఏం చేస్తాం, ఇక్కడి నుంచి మెటల్ సెట్ చేసుకుంటాం.
సార్ సరే.
మెటల్ సెట్ పైన వేస్తాం. ఒరే కింద రెడీ ఉంది.